గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియం వందే ముకుందప్రియం వందే మిత్రులకు నమస్కారం. దీపావళి శుభాకాంక్షలతో ధర్మసింధులో దీపావళి నాడు తెల్లవారుజామున చేయవలసిన పని గురించి ఈ విధంగా పేర్కొన్నారు. నరక చతుర్దశి నాడు అలా కార్యక్రమాన్ని చేసి ముగించాక మరునాడు వస్తుంది దీపావళి. ఆ తెల్లవారుజామున నదిలో స్నానం చేయాలి. కుటుంబ సభ్యులంతా సహజంగా దీపావళి నాడు తెల్లవారుజామున స్వాతి నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం ఉన్న రోజున స్నానం విశేష ఫలాన్ని ఇస్తుందట. ఈరోజు ప్రాతకాలంలో అభ్యంగన స్నానం ముఖ్యం. తలకి నూనె మర్దించి స్నానం చేయాలి. తైలే లక్ష్మీ జలే గంగా. ఈ రోజున తైలమందు లక్ష్మి, జలమందు గంగా ఉంటారని శాస్త్రం. అందుకే అభ్యంగన స్నానం లక్ష్మీప్రదం. మధ్యాహ్నం వేళ పితరులను ఉద్దేశించి పార్వణ శ్రాద్ధం చేస్తారు కొందరు. ప్రదోష సమయంలో దీపదానం, దీపాలు వెలిగించుట చేసి లక్ష్మీ పూజ చేసి భోజనం చేయాలి. ఈ రోజున బాలురు, వృద్ధులు, అనారోగ్య పీడితులు తప్ప మిగిలిన వారు పగటిపూట భుజించరాదు. దీపావళి పగలు దీపం సాయంత్రం దీపాలు వెలిగించే సమయం వరకు అనారోగ్య పీడితులు తప్పితే పగటిపూట భుజ భుజించరాదు. అర్ధరాత్రి వేళ ఇళ్ళు వాకిళ్ళు తుడిపించాలి. దీనికి అలక్ష్మి నిస్పరణం అంటారట. అంటే ఆ లక్ష్మి అలక్ష్మిని పారద్రోలుట, అలక్ష్మిని పారద్రోలుట. భాగవతంలో విష్ణువు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని మూడు అడుగుల భూమిని ఇమ్మని కోరతాడు. బలి అందుకు అంగీకరిస్తాడు. రెండు పాదాలతో భూమి ఆకాశాలు ఆవరిస్తాడు వామనుడు. మూడవ పాదం మోపటానికి స్థలం లేకపోవటంతో దానిని బలిచక్రవర్తి శిరస్సుపై ఉంచి అతనిని పాపాళానికి పాతాళానికి తొక్కేశాడని ఆ గాథ పేర్కొంటుంది. ఈ ఘట్టం చ జరిగిన చతుర్దశి అత్యంత పుణ్యదినంగా భావిస్తూ సంతోషంగా దీపాలు పెట్టుకోవటంతో దీపావళిగా ఆవిర్భవించినట్టు భాగవతం పేర్కొంటుంది.
వ్రత చూడామణి గ్రంథంలో ఈ విధంగా ఉందిట. గుప్తే అని వంశీయుల ఆచారం ప్రకారం నరకం అనగా మురికి అని అర్థం. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశి చేరతాడని, దానివల్ల రాత్రులు ఎక్కువ అవుతుందని నరకమును పరిశుభ్రపరచుటకు ఇదియే అరు అరుదని భావిస్తారు అదునని భావిస్తారు ఇదే సమయమని భావిస్తారు. నరకాసురుడు భూదేవి కుమారుడు అగుటచే భూమి నుండి ఏ మురికి ఉత్పన్నమైనదని చెప్పుటకు ఇది ఒక కథగా ఆ గ్రంథంలో పేర్కొంటారట. భవిష్యత్తు పురాణోత్తరంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు బలిచక్రవర్తి గౌరవార్థం దీపావళి పండుగను దీపావళి ఉత్సవంగా పురాణాల్లో పేర్కొన్నారు. పూర్వం బలిచక్రవర్తిని దేవుడు వామన రూపి అయి భూమిని యాచింప అతడు సర్వలోకములో అతనికి ధారపోయగా అప్పుడు కృష్ణుడై బలిని పూజించినట్లు తెలుస్తుంది. ఇక ధనలక్ష్మి పూజను గురించి చెబుతున్నారు. దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు అగ్ని పుట్టింది. ఆ వెలుతురు జీవకోటికి అవసరమైన శక్తి. ఆ వెలుగు ప్రసాదించిన రోజునే దీపావళిగా జరుపుకుంటున్నట్టు పురాణ గాథలు చెబుతున్నాయి. పాల సముద్రం నుంచి వచ్చిన వెలుగే లక్ష్మీదేవి అని, భూమి మీద సంపద అభివృద్ధి చెందటానికి కారణం వెలుగే కాబట్టి దాన్ని అందించిన లక్ష్మిని ధనలక్ష్మిగా భావించి లక్ష్మీ పూజను దీపావళి నాడు చేయటం సంప్రదాయంగా వస్తుంది. తర్వాత ద్వాపర త్రేతాయుగాల్లో కూడా దీపావళిని ద్వాపరయుగంలో కాక త్రేతాయుగంలో జరుపుకున్నట్లు తెలుస్తోంది. ద్వాపరయుగంలో కాక త్రేతాయుగంలో జరుపుకున్నట్లు తెలుస్తోంది. శ్రీరాముడు రావణ సంహారం కావించి సీతాదేవితో కలిసి అయోధ్యకు వచ్చిన విజయోత్సవంగా దసరాను అయోధ్య చేరిన శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకొని తిరిగి పరిపాలన ఆరంభించటానికి గుర్తుగా దీపావళిని ఘనంగా ఆనందంగా జరుపుకున్నట్లు తెలుస్తోంది. అయోధ్యలో శ్రీరాముడు పట్టాభిషిక్తుడైన రోజున ప్రజలంతా దీపాలు వెలిగించి ఆ రాత్రంతా బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేశారని రామాయణంలో చెప్తున్నారు. స్కంద పురాణంలో స్కంద పురాణంలో రాక్షసరాజు బలిచక్రవర్తిని ప్రజలు పూజించినట్లు పేర్కొనబడింది. ఋగ్వేదంలో బలికథకు గ్రహాల కదలికకు సంబంధం ఉందనిపించే కథ ఇలా ఉంది. కార్తీక మాసారంభంలో శరదృతువులో సూర్యుడి శక్తి సాయం సమయంలో తగ్గిపోతుంటే మరోవైపు పాతాళపు చీకటి వ్యాప్తి చెందుతుంది. వేసవి కాలంలో పగటి పొద్దు ఎక్కువ, రాత్రి పొద్దు తక్కువగా ఉంటుంది. ఇది గ్రహ భూ భ్రమణంలో వచ్చిన మార్పు వలన చీకటి కాలం పెరుగుతుంది. అప్పటి నుండి పాతాళం చీకటి రాజ్యం. ఆ రాజ్యాధిపతి బలి కాబట్టి రాత్రి పొద్దు ఆధిక్యత ప్రారంభం అయ్యే రోజున బలిచక్రవర్తికి స్వాగతం పలికేలా మనవారు నిర్దేశించారు. ఆ విధంగా రాబోయే మూడు నెలలు తమ మీద ఆధిపత్యం కలిగించే కలిగి ఉండే చీకటి చక్రవర్తిని తమ మీద దయ చూపమని ప్రార్థిస్తూ దీపాలు వెలిగించి స్వాగతం పలుకుతూ ఈ పండుగను జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది.
ఋగ్వేదంలోని బలికథ పేర్కొంటోంది ఈ విధంగా. చతుర్దశి మొదలు మూడు దినాలు ప్రదోషంలో మనోహరమైన దీపాలను దేవాలయంలోనూ మఠాలలోనూ ప్రాకారాలలోనూ వీధులందు గోశాల మొదలైన వాని యందు ఉంచాలి. ఇది పితరులకు క్షే పితరులకు క్షేమంకరమైనది కూడా. ఇట్లా రకరకాల పురాణాల్లో రకరకాల గాథలు దీపావళి గురించి ధర్మసింధువులో చెప్పబడ్డాయి. దీపావళి రోజున పఠించవలసిన లక్ష్మీ స్తోత్రం. నమశ్రియై లోకధాత్రై బ్రహ్మమాత్రే నమో నమః. నమస్తే పద్మనేత్రాయై పద్మముఖ్యై నమో నమః. ప్రసన్నముఖపద్మాయై పద్మకాంచ్యై నమో నమః. నమో బిల్వవనస్థాయై విష్ణుపత్న్యై నమో నమః. విచిత్రక్షామధారిణ్యై పృథుశ్రోణ శ్రోణ్యై నమో నమః. పక్వబిల్లఫలాపీన తుంగస్తస్యై నమో నమః. సురక్తపద్మప్రతాప్రతాప కరపాదతలే శుభే సరత్నాంగదకేయూర కాంచీనూపురశోభితే యక్షకర్తమసంలిప్త సర్వేంగే కటకోజ్వలే మాంగళ్యాభరణైశ్చిత్రైః ముక్తాహారైర్విభూషితే తాటంకైరవతంసైశ్చ శోభమానముఖాంబుజే పద్మహస్తే నమస్తుభ్యం ప్రసీద హరివల్లభే. ఋగ్యజుస్సామరూపాయై విద్యాయై తే నమో నమః. ప్రసీదాస్మాన్ కృపాదృష్టి పాతైరలోకయాబ్దిజే. ఏ దృష్ట్వా దృష్టా తే త్వయా బ్రహ్మరుద్రేంద్రత్వం నమ సమాప్నుయుః. ఈ విధంగా దీపావళి రోజున పఠించవలసిన లక్ష్మీ స్తోత్రాన్ని గురించి చెప్పి ధర్మసింధు దీపావళి గురించి ముగించారు. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.